Friends, SS Rajamouli గారి దర్శకత్వంలో వచ్చిన రెబల్ స్టార్ ప్రభాస్ గారు నటించిన ఛత్రపతి మూవీలోని నటీ నటనలు మూవీలో ఎలా ఉన్నారు, మరి ఇప్పుడు రియల్ లైఫ్ లో ఎలా ఉన్నారు అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాము. మీరు చేయవలసిన పని ఏంటంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇప్పుడు వీడియో టాపిక్ లోకి వచ్చేద్దాము. శివాజీ పాత్రగా నటించిన ప్రభాస్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్ లో ఇలా ఉన్నారు. హీరోయిన్ గా నీలు పాత్రగా నటించిన శ్రియా శరణ్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్ లో ఇలా ఉన్నారు. మరి విలన్ గా రాజ్ బిహారీ పాత్రగా నటించిన ప్రదీప్ రామ్ సింగ్ మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్ లో ఇలా ఉన్నారు. పార్వతి పాత్రగా నటించిన భానుప్రియ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్ లో ఇలా ఉన్నారు. హీరో తమ్ముడిగా అశోక్ పాత్రగా నటించిన షఫీ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్ లో ఇలా ఉన్నారు. కాట్రాజ్ పాత్రగా నటించిన సుప్రీత్ రెడ్డి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్ లో ఇలా ఉన్నారు. అప్పల్ నాయుడు పాత్రగా నటించిన కోట శ్రీనివాసరావు గారు మూవీలో ఇలా ఉన్నారు. మరి ఇప్పుడు రియల్ లైఫ్ లో ఈయన ఇలా ఉన్నారు. అయితే తర్వాత చూసుకున్నట్టయితే బాజీరావు పాత్రగా నటించిన నరేంద్ర ఝా మూవీలో ఇలా ఉన్నారు. మరి ఇప్పుడు రియల్ లైఫ్ లో ఈయన ఇలా అయితే కనిపిస్తారు. హీరో ఫ్రెండ్ గా భద్రం పాత్రగా నటించిన శేఖర్ ఛత్రపతి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్ లో ఇలా ఉన్నారు. సో చైల్డ్ ఆర్టిస్ట్ గా యంగ్ అశోక్ పాత్రగా నటించిన తేజ సజ్జా గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్ లో ఇలా ఉన్నారు. హీరో చైల్డ్ ఆర్టిస్ట్ గా శివాజీ పాత్రగా నటించిన మనోజ్ నందం గారు మూవీలో ఇలా ఉన్నారు. మరి ఇప్పుడు రియల్ లైఫ్ లో ఇలా ఉన్నారు. అయితే తర్వాత చూసుకుంటే సూర్యుడు పాత్రగా నటించిన భశ్వంత్ గారు మూవీలో ఇలా అయితే ఉన్నారు. మరి రియల్ లైఫ్ లో ఇలా ఉన్నారు. మరి సూర్యుడు అమ్మ పాత్రకు నటించిన అనిత గారు మూవీలో ఇలా ఉన్నారు. మరి ఇప్పుడు రియల్ లైఫ్ లో ఇలా ఉన్నారు. ఫ్రెండ్స్, ఛత్రపతి మూవీ మీకు ఎంతగానో ఇష్టమో కింద మీ యొక్క విలువైన మాటలతో కింద కమెంట్స్ లో అయితే తప్పకుండా చెప్పండి. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏ టాపిక్ మీద అయితే చేయాలో అది కూడా మీ యొక్క విలువైన మాటలతో కమెంట్స్ లో అయితే చెప్పండి. ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అప్పటిదాకా బాయ్ ఫ్రెండ్స్.